స్టార్ట్ చేశారు వాస్తుశాస్త్రాన్ని నేర్చుకోవడం. సో ఈ బుక్ రాసిన వ్యక్తినే తిడుతూ ఉంటారు. సో తర్వాత ఈ బుక్ చూడండి, ఇది నేను రాసిన బుక్కు. సో ఇదేంటంటే స్థలం దిక్కుకు లేనప్పుడు ఇల్లు ఎలా నిర్మించాలి, సో మీ సెప్టిక్ ట్యాంక్ ఎలా పెట్టాలి స్థలం దిక్కుకు లేనప్పుడు, ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలనేది దీంట్లో వివరించడం జరిగింది. ఓకే, సో పిల్ల దొరలు వినండి. సో దీన్ని కృషి అంటారు. సో ఈ బుక్కు ముద్రగడ రామారావు గారు రాశారు. దీన్ని కృషి చేయడం అంటారు. ఇది చూడండి. సో ఇది గౌరు తిరుపతి రెడ్డి గారు రాశారు. ఇట్లాంటి బుక్స్ ఎన్నో రాశారు ఆయన. సో దీన్ని కృషి అంటారు. సో ఇది కూడా కృషి. సో నేను రీసెర్చ్ చేసి రాశా, ఎంతో కష్టపడి ఎన్నో జీవితంలో vastu దోషాల వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని, తర్వాత జీవిత vastu ప్రయోగాల వల్ల ఎన్నో నష్టాలు ఎదుర్కొని రాసిన పుస్తకం ఇది.